कंधे शस्त्र। सम्मान गार्ड, राष्ट्रीय सैल्यूट।
పతాకావిష్కరణ.
सलामी शस्त्र। एक, दो, तीन, एक, दो, तीन।
స్వాగతం, సుస్వాగతం. నెక్స్ట్, జయ జయ హే తెలంగాణ.
कैमरा तो रख रेडी होने।
Sir, sir.
गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय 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 हे।
Thank you, sir.
వెనక్కి రండి.
అటే ఉండండి సార్, అటే ఉండండి సార్.
మేడం, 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 ఇట్లా రండి.
బాబురావు గారు కొద్దిగా వెనక్కి ఉండండి. అలా కొంచెం వెనక్కి పెట్టండి కెమెరా. వెనక్కి పెట్టండి. ఎమ్మెల్యే గారు.
ఏం చేస్తున్నారు వ్యవసాయం? ఏమ్మా? ఏం చేపిస్తున్నారు?
నువ్వు అయితే ఓకే సార్.
దాంట్లో కొరమిటి, తర్వాత అజోలా పక్కన వరి సార్, వరిలో అజోలా, తర్వాత సార్ అక్కడ.
సార్ మీరు వెనక్కి రండి.
తర్వాత కాటన్ సార్, కాటన్లో ఇంటర్ క్రాప్ మోరింగా సార్, మునగ సార్. కాటన్ దెబ్బ తిన్నా దానివల్ల లాభం ఎక్కువ ఆదాయం రాదని ఆలోచిస్తున్నాం.
ఇదొకటి బజ్జీ తింటే కారం పడుతుంది కానీ ఇది నువ్వుందా? అందరికీ నమస్కారం. కలెక్టర్ గారు ఇక్కడ స్టాల్స్ పెట్టించారు.
మన కలెక్టరేట్లో స్టార్ట్ అయింది సార్. ఇంకా హాస్పిటల్.
పామాయిల్ తప్ప ఏరే ఉండటానికి వీల్లేదు. ఓకే, ఏంటిది?
నాది అయిపోయింది.
రాజేష్ భాయ్.
సార్ కొంచెం.
Lycopene and cancer fighting properties. ఈ ఒక్క కాయ.
76 సంవత్సరాలు పూర్తి చేసుకొని 77వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. కాబట్టి ఈ రోజున జిల్లా వ్యాప్తంగా తెలంగాణ ప్రజాపాలన వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. 1948 సెప్టెంబర్ 17న సువిశాల భారతదేశంలో తెలంగాణ అంతర్భాగమైన రోజు స్వతంత్ర భారతావనిలో 60 ఏండ్ల స్వీయ అస్తిత్వం కోసం ఉద్యమించి స్వరాష్ట్రంగా అవతరించిన తెలంగాణ నేడు అభివృద్ధి పథంలో ముందంజలో ఉన్నదని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి దార్శనిక పాలనలో విద్యుత్తు, పరిశ్రమలు, ఉద్యోగ కల్పన, అభివృద్ధి సంక్షేమాలతో పాటు IT నుండి అగ్రికల్చర్ వరకు అన్ని రంగాల్లో గణనీయమైనటువంటి అభివృద్ధి సాధిస్తూ అనతి కాలంలోనే సంక్షేమ కార్యంగా నిలుస్తున్నామని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. గ్యారెంటీలు అమలు చేస్తామని ఇచ్చిన హామీ మేరకు రెండు హామీలను అమలు చేసి ప్రజల పట్ల తమకు గల ఉచిత బస్ ప్రయాణం, ఆరోగ్యశ్రీ సేవలను 10 లక్షలకు పెంచడం, రైతు రుణమాఫీ, గృహజ్యోతి, మహాలక్ష్మి వంటి పథకాల అమలు పట్ల ప్రజాపాలన పేరిట అభయహస్తం గ్యారంటీలు అమలుకు శ్రీకారం చుట్టి అన్ని గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీ వార్డులకు అధికారులు పంపి గత సంవత్సరం వరకు దరఖాస్తులు స్వీకరించాం. సుపరిపాలన
కొంచెం ముందు పోదాం.
ఏమేమి మొక్కలు ఉన్నాయి మీ దగ్గర?
కొంచెం ముందు పోదాం. నేను పోదాం. పోండి, వెళ్ళండి.
ఇప్పుడు రైతులు వేస్తే నేను అశ్వగంధ వేసి తీసేశాను, నాకు మార్కెటింగ్ లేక. మరి ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు జితేష్ గారు వ్యవసాయ ప్రదర్శన యాంత్రీకరణతో పాటు మేలైనటువంటి విత్తనాలు, మేలైనటువంటి వ్యవసాయ పద్ధతులు, వ్యవసాయానికి కావలసినటువంటి అన్ని అనుబంధ రంగాలకు సంబంధించినటువంటి వ్యవసాయ ప్రదర్శనని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినందుకు జిల్లా యంత్రాంగానికి రైతాంగం తరఫున కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రదర్శనలో ప్రదర్శించినటువంటి అన్ని పంటలకు సంబంధించినటువంటి అంశాలు కానీ, వ్యవసాయ పద్ధతులకి ఈనాడు జరుగుతున్నటువంటి యాంత్రీకరణకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చడానికి అన్ని కంపెనీలతోటి కలెక్టర్ గారు మాట్లాడి కేవలం 3 రోజుల వ్యవధిలోనే ఇంత.
లేట్ అయినా కొద్దీ వాటిని రీచ్ కంప్లైంట్ ఇస్తే వెంటనే వాళ్ళు చేస్తారు. అది మ్యాచ్ అవుతుంది. లేకపోతే నేర బ్లడ్ శాంపిల్ తీసుకొని ఎఫ్ఐఆర్ అయిందనుకో మళ్ళీ పోతుంది. మామూలు అడుగు, మామూలు అందరు మామూలు దగ్గర.
అక్కడ దాకా తెలిసింది, తెలియదు.
అంటే మీరు పోయే రూట్కి వచ్చిందా లేకపోతే
మేము పోయే రూట్లో వచ్చి గుద్దిండు, గుంటలోకి పోయింది.
మీ వైపు వచ్చింది?
ఆ.
దరిద్రపు లంజోడు. మంచి కారు కూడా మంచి కారే, మళ్ళా పిచ్చి కారు కూడా కాదు. వాడికి మంచిగా కాదు, వాడు సీట్ బెల్ట్ పెట్టుకున్నాడు చూడు మరి, అంటే తాగిన సోయిలో ఉన్నా కూడా.
అది ఉందండి, ఏడు అది వస్తుంది కదా.
చిన్న పిల్లలు పాపం అసలు.
ఎంత తాగినా సేఫ్.
ఆ కారు కూడా ఆన్లోనే ఉన్నట్టుంది.
ఆన్లోనే ఉంది కానీ కుదరదు, అది ఆపడం కుదరదు అది.
కదా, ఎంత స్పీడ్ లో వస్తుందో తెలీదా?
బీరు కూడా జరుగు దడి డోర్ తీసి లోపల కూడా తీయండి. లోపల బీర్లు ఉన్నాయి.
ఎంత ఇదో అసలు ఏమైపోయారు.
అంత తన్నుడు తన్నేడు, కాస్త తన్ను తనలే. బయటకు వచ్చింది.
కొత్త కారు ఏం లేదన్న కదా, అది ఏముంది?
అరే అడుగు, కెమెరా ముందు నుంచి పోతారా బ్రో?
సరుకురే.
సార్, లైట్ కట్టండి.
తమ్ముడు, వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయట, కనపడేటట్టు. కార్లో కొనటం చేసాడు. వేరు బ్యాగ్స్ కూడా స్టార్ట్ అయినాయంటే కాస్త గుద్దుకు గుద్దిండేవాడు.
సార్ నమస్తే.
ఈరోజు ఈ గణపతి నిమజ్జనం రోజు. ఈరోజు ఆ స్కూళ్ళు సెలవు ఇచ్చుంటే బాగుండేదేమో. స్కూల్స్కి సెలవు ఇవ్వకపోవటం కూడా ఒక తప్పుగానే నేను భావిస్తున్నా. ఈ నిమజ్జనాన్ని పురస్కరించుకుని ఈ మందు తాగటం, ఆ విధంగా నిర్లక్ష్యంతో కార్లు నడిపే వాళ్ళని, మోటార్ సైకిల్ నడిపే వాళ్ళని చూస్తూ ఉన్నాం. ఆ క్రమంలోనే అటు దమ్మపేట నుంచి ఒక వ్యక్తి కారులో కూడా మందు బాటిల్స్ కూడా ఉన్నాయని చెప్పి పోలీస్ అధికారులు చెప్తున్నారు, ఇతరులు చెప్తున్నారు. ఎదురు వెళ్ళేటువంటి చిన్నపిల్లల్ని తీసుకుని పూసుకొని వెళ్ళేటువంటి ఆటోని ఆ కారు గుద్దటం వలన ఆ ఇద్దరు, ఒక బాబు స్పాట్లో చనిపోయాడు, ఇద్దరు పిల్లలు సీరియస్గా ఉన్నారు, డ్రైవర్ కూడా సీరియస్గానే ఉన్నారు. మరి ఇటువంటి ఆపత్కాలంలో ప్రభుత్వం తిరిగి పోయిన ప్రాణం తీసుకురాలేకపోయినా ఆ తల్లిదండ్రులకు మనోధైర్యం కలిగే విధంగా తగు నష్టపరిహారం నష్టపరిహారం అనకూడదు, దాన్ని కాంపెన్సేషనా లేకపోతే ఇతర సహాయం, ఒక రిలీఫ్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంగా తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. ఏదన్నా ఏ ఏ అవకాశం ఉన్నా నేను కూడా ప్రభుత్వంతో కానీ కలెక్టర్ గారు వాళ్ళతో ఏదన్నా వేరే నిధులు ఉన్నా ప్రయత్నం చేస్తాము. అదే పద్ధతిలో ఇటువంటి తాగి నడిపేటువంటి వాళ్ళపైన, ప్రాణ నష్టానికి కారకులు అవుతున్న వాళ్ళపైన తగు చర్యలు గట్టిగా తీసుకోవాలి. చట్ట ప్రకారంగా అయితే వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదనుకుంటా. ఇప్పుడే అది కొద్దిగా మారింది అంటున్నారు చట్టం. దాన్ని ఆ యాక్సిడెంట్లో మరణించిన వాళ్ళకి అది నెగ్లిజెన్సీతో కూడిన డ్రైవింగ్ అనే సెక్షన్లు ఏవి ఉన్నాయి, ఆ నెగ్లెక్టెడ్ డ్రైవింగ్ అనేది తీసేసి కఠినంగా ఉంటేనే అప్పుడు మందు తాగి జనరల్గా నెగ్లిజెన్సీ జరుగుతుంది. ఇది మందు తాగి తనను తను ఒళ్ళు మర్చిపోయి నడిపినటువంటి డ్రైవింగ్,
తాగుతూ డ్రైవ్ చేయడం.
ఇటువంటి వాళ్ళకి తాగుతూ డ్రైవ్ చేస్తున్నాడని కూడా చెప్తున్నారు. ఏదైనా మనం నిజం చూడలేదు. ఏదన్నా కానీ చాలా ఇది ఘోరమైన నేరం కాబట్టి అటువంటి వాళ్ళని ఖచ్చితంగా ట్రీట్ చేసే విధంగా, దాన్ని కఠినంగా ట్రీట్ చేసే విధంగా చట్టాలు కూడా మార్చాల్సిన అవసరం ఉంటుంది. ఏదేమైనా చనిపోయిన బాబు కుటుంబం, ఇంకో అబ్బాయి, ఆ పిల్లవాడి అన్నకు కూడా గాయాలు తగిలున్నాయి. ఆ అబ్బాయి అయితే సేఫ్గా ఉన్నాడు. ఆ తల్లిదండ్రులకి మనం మాటలతో ఓదార్పు చేయలేము. వాళ్ళకి ఏదో ఒకటి నష్టపరిహారం లేకపోతే ఏదో సహాయం చేయటానికి నా వంతు కృషి నేను చేస్తానని మనం చేస్తాను.